రంగనాథ శివరి రారానందేలు పోరా రంగనాథ శివరి.
ఒరేయ్ ప్రతల్లారా!
ఆదర్శ సోలే, ఆదర్శ సోలే. అయ్యా చెప్తా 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 అయ్యా చెప్తా. ఆదరైన సారు నీ షాదిస్కరా తప్పయి.
ఆహాహా.
అయ్యా ఎవరు వస్తున్నారు? నేనున్నా మై హూనా. ఎవరు వచ్చేది? చిన్న ఆయన కొడుకు బామార్ది.
అరే పిచ్చివాడా, చిన్నైన కొడుకు నీకు తమ్ముడైతాడ్రా.
ఏందని లేదు, చిన్న ఆయన కొడుకు బామార్ది మేనమా కొడుకు నా సొంతం తమ్ముడు. నేను చచ్చిపోతే వాడు నీళ్ళలో మునుగుతాడు, వాడు తప్పితే నీ నీళ్ళలో మునుగుతా. వాని ఉచ్చ నా ఉచ్చ ఒకటి.
పిచ్చివాడా, వాని రక్తము నా రక్తం ఒకటి అనాలి.
ఏంది మా ఇద్దరు రక్తం ఓసి గ్రూపు.
మేనమామ కొడుకు నీకు బామ్మర్దైతాడు, మరి చిన్నైన కొడుకు నీకు తమ్ముడైతాడు రా. రెండు తీర్ల మాట్లాడుకురా వెడ్డి మూర్ఖుడా.
వాయ్యా నేనున్నా నీకెందుకు? నేనున్నా నిన్ను పండబెట్టి తొక్కుతా, నిన్ను పండబెట్టి తొక్కుతా.
ఏంద్రా
అయ్యా నీ బాధ్యను.
ఏమంటివిరా?
అయ్యా మహారాజు గారు ఎవరు వస్తాను చెప్పు. నువ్వు అలసిపోయి ఉన్నావు, కూర్చో పడుకో. నిన్ను వండబెట్టి తొక్కుతా వలస్తాను.
ఓహో, నేను ఇంటిలో పడుకుంటే,
నిన్ను వండబెట్టి తొక్కుతా.
వాడు వచ్చిన వాడిని తొక్కుతావు.
నిన్ను వండబెట్టి తొక్కుతా.
అరే అంటుంటే వేరే కనిపిస్తున్నది, మళ్ళీ ఇప్పుడు చెప్పగానే సంతోషం అనిపిస్తున్నదిరా.
అటు ఏందనుకున్నావు? నీ అంతున్నది నాకు తెలివి.
ఏంటిదిరా? తెలివా?
ఏందనుకున్నావు మరి?
ఎత్తులేవు కదా.
మహారాజు గారు ఎత్తుంటుంది, చిత్తుంటేంది, ఎంత ఉంటేంది. ఇక నువ్వు వండుకో, నీ పని నేను చేస్తా.
ఏందిరా?
నువ్వు వండుకో.
ఏందిరా?
వాయ్యా చెప్తా బాధ్యత. మహారాజా నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నీకు జ్వరం వచ్చినట్టున్నది, ఊరికి నిద్రపోతాను, నువ్వు అలసిపోయి ఉన్నావు మహారాజా. నువ్వు చేసే పని నేను చేస్తాను, వండుకో అన్న తప్ప.
ఆహా, నేను ఇంటిలో పడుకుంటే నా చేతిలో ఉన్న డాల్ కత్తి పట్టుకొని కావాలంటావా?
నేను కావాలంటా, నీకెందుకు? ఎవరు వచ్చినా కానీ ఏసి పారెత్తా. నీ పిచ్చదులు కాల్చిన పర్వాలేదు, నా పిచ్చదులు కాల్చిన పర్వాలేదు,
రే, నీ పిస్తోలు నా పిస్తోలు అను.
ఏదైనా పర్వాలేదు. అయ్యా మహారాజు గారు, కలకత్తాలో కద్దీశాను, మద్రాసులో మర్డర్ చేశాను, ఆంధ్రలో అరెస్ట్ అయ్యాను, విజయవాడలో విడతాలయ్యాను. ఏం లేదు, అమ్మతోటి స్వంటి స్పాట్ బెడ్ లేపరెత్తా. పైన కాదర్ కింద కాదన్నాడు. నేనున్నా ఏం లేదు, రోడ్డు కాడు రాని అడ్డంగా నరికెత్తా. ఏం లేదు, స్వంటి స్పాట్ బెడ్ లేపరెత్తా. మాస్ అన్న డ్యాన్స్ చేస్తే మాస్, అన్న షర్ట్ వేస్తే మాస్, అన్న స్టైల్ చేస్తే మాస్, అన్న లాగిడితే పాస్.
అరే రే రే, ఇవన్నీ మాటలు మాట్లాడి పెద్ద మరి చెట్టెక్కి కొమ్మ ఎరిగి కింద పడ్డట్టుగా మాట్లాడుతుంది కదరా.
మహారాజు గారు నేనున్నా నీకేమెరక అయ్యా రాని ఏశ్వరత్తం ఆయన కొట్టి చంపుతారు, తిట్టి చంపుతారు.
సరే.
నా కోపం వస్తే ఆయన కొస్త పిర్రలు కొరికి చంపుతాపో.
అరే కత్తులతోని విద్య చేసే వాళ్ళు చూశాను,
కొరుకుతా, ఇట్లా ఇట్లా కొరుకుతా.
మరి కొట్టేవారిని చూశాను, కొరికి చంపిన వారిని ఎక్కడ చూడలేదురా ప్రధాని.
అంతే చెప్పుకోకుండా కావాలి, చెప్పి కావాలి, శివపోయాలి.
సరే.
ఇప్పుడు చూడు
ఆహా, మరి అందరూ ప్రజలందరూ కావాలి ఉంచాను.
కావాలన్నారు.
ఎవడెట్లా చీర వచ్చాడు డాలు కత్తి పట్టుకున్నాను. అజారి కావాలున్నను దాతని కావాలున్నను. దేవుడు ఎట్లా వస్తాడు, భగవంతుడు ఎట్లా వస్తాడు. అవి ఆర్తి బొబ్బలు పెట్టి దేవునికి కాబట్టి అంతురాల తిండి కట్టి దాతని కావాలున్నను ఆచారి కావాలున్నను. ఆ దేవుడు ఎట్లా వస్తాడు, భగవంతుడు ఎట్లా వస్తాడు అని డాలు కత్తి పట్టుకొని దర్వాజ కాడ కావాలి ఉన్నాను.
ఎప్పుడు రామీనాయుడు తల్లిని అంతస్తు మేడపైన దాబెట్టి
అవును.
చుట్టుముట్టు సేనాధిపతులు సైనికులు భటవర్గముల కావల పెట్టాడు. దేవుడు ఏ రూపము చేత వచ్చినా దేవుడి ప్రాణం తీస్తారు
ఆహా
అని ఎప్పుడు కావల ఉన్నారు. దేవుడి దృష్టిలో మానవులైన రాజులైన ఎంతటి వాళ్ళయ్యా,
ఎంతటి వాళ్ళయ్య వారు
నెమలి ఏడుస్తుంటే వేటకానికి ఏమన్నా ముద్ద.
ముద్దుగా.
ఆ భగవంతుడే మాయ నాగసర్పమైనాడు. మాయ నాగసర్పమై ఆ తొట్టలోకి మరి ఆ మేడపైకి ప్రవేశించి అమ్మాయి వద్దకు రాని వచ్చాడు.
అవును
ఏమే లక్ష్మీదేవి, మాట ఇచ్చావు తప్పినావు, నీ కొడుకులు చూస్తూ నీ బిడ్డను చూస్తూ రాజభారాన్ని వహిస్తావా?
అవును.
ఇచ్చిన మాట మర్చిపోయావా? ఇక నీ ప్రాణం ఒక తప్పదమ్మా అని ఆ భగవంతుడు మండంత పడగ విప్పి అమ్మాయిని కాటి వేసి తన ప్రాణాన్ని స్వర్గలోకం తీసుకువెళ్ళాడు దేవుడు.
తప్పదమ్మా అని.
తెల్లవారుతున్నది.
ఆహా, మరి తెల్లవారి పొద్దు పొడిచాది.
తెల్లవారుతున్నది. అవును.
కావల ఉన్న ప్రజలందరూ చేరవచ్చారు.
అవునయ్యా,
మహారాజా, ఓ రామినాయుడా, ఎవరు రాలేదు. అచ్చగాడి బిచ్చగాడి జోగి జంగమ్య పాముల వాడు పక్కిన వరకు ఎవరు రాలే, కొత్తగా ఎవరు రాలేదు నాయన అని చెప్పి ఎవరింటికి వాళ్ళు ఇక్కడ వెళ్ళిపోయారు.
ఎవరు రాలేదయ్యా, వెళ్ళిపోయినారు.
ఆహా, ఇవాళ ఒక్క రోజుగా నా తల్లిని కాపాడుకుంటే ఎల్లప్పుడూ నా తల్లికి బ్రతికి ఉన్నది.
అవునయ్యా,
నా తల్లి వద్దకు వచ్చి ఎవరు రాలే అమ్మా అని నా తల్లి వద్దకు వెళ్ళి లేపుతున్నాను. నా తల్లి వద్దకు చేరవచ్చినాను.
అమ్మా ఎవరికి రాలేదు అమ్మా, ఒక్కసారి లేచి మాట్లాడవమ్మా అని.
అవునయ్యా.
ఆహా అమ్మా, తెల్లంగా తెల్ల వారనే నన్ను కన్నా తల్లి,
తెల్లంగా తెల్ల వారనే నన్ను కన్నా తల్లి.
తెల్లంగా తెల్లవారే ఆకతారా అయినాది.
తెల్లంగా
ఒక్కసారి మాత లాడవే నన్ను కన్నా తల్లి.
ఒక్కసారి మాట
అమ్మా అమ్మా
లేచి నీవు పాలు ఇవ్వుమా మమ్ము కన్నా తల్లి.
నా చెల్లె వెడుస్తా ఉన్నదే నన్ను కన్నా తల్లి.
నా చెల్లె ఎడతా ఉన్నది మమ్ము కన్నా తల్లి.
మాటకు సమురు లేక నా చెల్లె పెడతదమ్మా,
మాటకు సమరు లేక నా చెల్లె ఏడుతదమ్మా.
చనిపాయము లేక చెల్లె నా చెల్లె పెడతదమ్మా.
చనిపోయము లేక చెల్లె చనిపోవునేమో అమ్మా.
ఒక్కసారి మాట లాడవే
ఆమ కాదు,
నన్ను కన్నా తల్లి.
ఒక్కసారి మాట లాడమా మమ్ము కన్నా తల్లి.
అమ్మా చెల్లె మాడకు సమురు లేక ఏడుతున్నదమ్మా.
అవును
అమ్మ చనిపోయిక నోటి లేక ఏడుతున్నదమ్మా తల్లి.
ఏడుతున్నది.
అమ్మా అమ్మ అని వెళ్తే ఎంత లేపిన గానిక లేస్తలేదు,
ఆ
ఎంత లేపిన గాని వేస్తలేదు మా అమ్మ అని ముఖం మీద ముచ్చల కొంగు తీసి చూసేవారికే నా తల్లి మరణమాహెరు అమ్మాలారో.
అవును చూడగనే మా తల్లి మరణమాయను అమ్మలారో
అమ్మా నువ్వెట్లా మరణమైతేవే ఓ అమ్మా, అమ్మా
మా అమ్మ అమ్మ లక్ష్మీదేవి మా అమ్మ.
నా చెల్లె చిన్నదున్నదే ఓ అమ్మో.
నా చెల్లె ఏడుతున్నది
అమ్మా నా చెల్లె పెడుతూ ఉన్నదే ఓ అమ్మా.
నా చెల్లె ఏడుతున్నది మా అమ్మ.
అమ్మా ఏం ధైర్యం చెప్పినావే ఓ అమ్మో.
ఏమి ధైర్యము చెప్పినావే
అమ్మా నాకు ఏమి చెప్పినవే అమ్మా అమ్మా అమ్మా. నా చెల్లె చిన్నది ఉన్నదే అమ్మా, నా చెల్లె చిన్నది ఉన్నదే అమ్మా, నా తమ్ముళ్ళు చిన్న వాళ్ళు చిలకలాంటి ముఖము అయినా అమ్మా నీవు చిన్నపోయి పడుకున్నవా? నీ మల్లలాంటి ముఖము అయినా అమ్మా నీవు మారిపోయి పడుకున్నవా? నావు అమ్మా అమ్మా అమ్మా.
మా చెల్లి
ఎంత లేపినా లేవాదాయే, పిలిచిన పలుకాదాయేమో, ఎంత లేపినా లేవాదాయే.
పిలిచిన
నా తల్లికి ఎంత లేపిన ఘటిక నా తల్లికి లేస్తలేదు.
అవును
నా చెల్లికి 3 రోజుల పసిబాబు నా చెల్లికి పెడుతున్నాను.
అవునయ్యా.
మా బాబుగా ఇంట్లో లేడు. మా బాబుక మరి మేనమా పట్టవలు మే కాసు బ్రహ్మానికి వెళ్ళిపోయాడు.
ఆ
మరిక మా బాబుకు ఇక నేను మతలవు చేయగండి.
అవును
మా బాబు ఎట్లా వస్తున్నారు?
అవును.
దీవెల్లి పట్టమందున నా సతి లక్ష్మీదేవి 3 రోజుల పసిబిడ్డ
ఆ
ఆహా
పురాణ పుట్టిన వారి కుమార్తె కాబట్టి నా భార్య మరణించాదట.
అవును
ఇది ఏమి చిత్రము?
ఆ
నా అత్తగారి పట్టంలో మేఘేశ్వర పట్టంలో రారాజు పరిపాలిస్తున్నారు.
అవును
రారాజు ఇప్పుడు వెళ్తున్నాడు, అక్కడికి మొత్తలో వచ్చారు.
ఆహా
రాజులందరూ సమాధానం చెప్పి, అయ్యా నా ఇంటిని పోయి వస్తాను అని జుల్ఫాన్ గుర్రం వేసుకొని
అవును
ధనధనే
ఆహా
మరి దీవేలి పట్టణం చేరుకున్నాను.
ఆహా
దీవెలి పట్టణం ఎప్పుడు వచ్చాను, దండు దళర మంది సిమంది
అవును.
ఆహా
చిన్నలు పెద్దలు వయలు ఆచార్యులు వడ్లు బ్రాహ్మణులు ఎంతో మంది సైనికులు ఉన్నారు. ఇసుకపోతే రాళ్ళ జనమంతా ఉన్నారు.
ఆహా
దేవి లక్ష్మీదేవి, అయ్యో దేవా, ఇది ఏమి చిత్రము?
ఆహా
నా అత్తవారి పట్టణం వెళ్ళంగా నా సతితో మాట్లాడి వెళ్ళాను.
అవును.
అయ్యో లక్ష్మీదేవి, నీవెట్లా మరణమైనవా? లక్ష్మీదేవి నీవెట్లా మరణమై
నవా
దేవి లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి.
నీ ప్రాణము ఎవరు తీసినారా లక్ష్మీదేవి?
ప్రాణమెవరు తీసినారా
దేవి లక్ష్మి,
లక్ష్మీదేవి.
చిన్ననాడు పెళ్లి ఆడినానా లక్ష్మీదేవి.
చిన్ననాడు పెళ్లి ఆడి నానా
దేవి లక్ష్మి,
లక్ష్మీదేవి.
నా చంట వాసిపోయినావా లక్ష్మీదేవి?
నాయుడా వాదువై నావా లక్ష్మీదేవి.
కన్న కొడుకుల మర్చిపోయినావా లక్ష్మీదేవి?
అన్న కొడుకుల మర్చిపోయినావా
దేవి లక్ష్మి,
లక్ష్మీదేవి.
నీ దారి చూసుకున్నావమ్మా లక్ష్మీదేవి? నీ దారి
లక్ష్మీదేవి.
అయ్యో అడవి కాసిన వెన్నెలాయి నాదా లక్ష్మీదేవి.
అడవి కాసిన వెన్నెలాయే బ్రతకా
దేవి లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి.
దేవి లక్ష్మి, అయ్యో సతీ, నీ ప్రాణము వెళ్ళిపోయాదా? నా చోటు నా ఏడు వసి వెళ్ళిపోయావా? చిన్ననాడు పెళ్ళాడు నా యెహోదేవా అని నా కన్న కొడుకులే ఏడుగురు కొడుకులు, 3 రోజుల పసిగుడ్డు
అవును అవునయ్యా.
సన్యాసముని
అవును.
ఎత్తుకున్నాడు పెద్ద కొడుకు,
నా కొడుకు ఎత్తుకొని అటు బాబా పట్టుకున్నాడు. నాయనా బాబు, నీ తల్లిని దానం చేస్తానికి వెళ్తున్నాను.
ఎత్తుకున్నాడు.
అవునయ్యా.
అయ్యో, మరి ఊర్లో ఉన్న ప్రజలు ఏమన్నారు?
అవును.
అయ్యో మహారాజా, ఓ రామినాయుడా, ఓ దల్లాయుడా, వండిన అన్నమైన కానీ ఇంటిలో ఉండదు, చనిపోయిన చెప్పమనగా ఇంటి ముందట ఉండదు. నీ తల్లిని కాశీని వేసింది గొప్పతనం అనుకుని వాళ్ళు ఇప్పుడు చెప్పారు. ముందు ఇక కుండ పట్టుకున్నానిక నేను. అందరు కూడి పాటానా పాడగట్టి నారా ఆ పటాన పానే గట్టి, అయ్యో నిమ్మ పండ్ల టేజీ గట్టి, ఆ ఊరికేమో ఉత్తూరానా ఊడల మర్రి కందగడ్డ, ఆ కషాల గడ్డ పైన ఈ కషమైన మేము వెలిసినామా. అగ్ని ముట్టించాము. దగ ఇక కష్టం ఇక మండుతున్నది. ఆ కాలుకొని బూడిదవుతుంటే
అవునయ్యా.
నాయనా రామినాయుడ,
బాబు
దండు దళల మందిసి మంది ఊరిలో ఉన్న ప్రజలైనా కూడా అయ్యో సత్యమంతురాలు భక్తిపరురాలు ఎండ వ్యాపారం నీడ పిలిచి అన్నం ఆహారం పెట్టినటువంటి తల్లి మరణించిందంటే ఉసిపోత రాళ్ళ జనమంతా వచ్చారు.
ఆహా
నాయన ఒక మాట,
ఏమి?
ఈ బిడ్డ పుట్టుతోటే చెల్లె పుట్టుతోటి తల్లి చనిపోయారు.
అవు
అవును
తల్లి గండాన పుట్టింది ఈ సన్యాసమ్మ, తల్లి గండాన పుట్టింది ఈ సన్యాసమ్మ, తల్లి గండాన పుట్టేరామ. తల్లి గండన పుట్టింది కాబట్టి చెల్లె పుట్టిన 3 రోజులకే తల్లి ప్రాణమైందంటే ఈ చెల్లె ఉన్నట్టు ఏంటంటే నీవు చనిపోతావో నేనే చనిపోతావు లేక తమ్ముళ్ళే మరణిస్తారో ఈ పట్టమే శివపాడైపోతారు. చెల్లెని నాకు ఇవ్వవురా ఒరి రామినాయుడా, చెల్లెని నాకు ఇవ్వవురా, ఒరి రామినాయుడా, చెల్లెని నాకు ఇవ్వవురా. చెల్లె కాళ్ళు బట్టి గిన్నెలు తిప్పి తల్లి కష్టం వేస్తాను, దాన్ని ప్రాణం తీస్తాను.
బాబు ఆ మాట ఎట్లా వచ్చేసి నాయన? తల్లి గండల పుట్టినాది, ఈ పుట్టుడు పుట్టుడే మరి నా సతీక లక్ష్మిక మరణమయ్యాది. ఈ మండేడు కష్టములు ఈ 3 రోజుల పశువుని వేసి నా భార్య లక్ష్మితోని దీని ప్రాణం పోవాలి. ఇది బ్రతికి ఉంటే ఈ పట్టానికి కీడు వస్తాదు, ఈ ఊరిలో ఇక మనకి బాధ వస్తాదు అని అంటున్నావు. పట్నం శుభ బాధైతే మాట్లాడుతున్నావు బాబు.
అవును
నాయన 3 రోజుల పసిపాప, అయ్యో ఆ మాట ఎట్లా వచ్చేవో నాయనా, ఆ మాట ఎట్లా వచ్చేవో బాపో నాయనా, నీ కాలు మొక్కుదరేవో నాయనా, పాపము పసి పాప ఉన్నదా మా ఏడు ఊరి తోడవో బాపో బాపో.
నాకు ఒక్కతే నా చెల్లె ఓ బాబు, ఆ మాట ఎట్లా వచ్చే బాబు?
రామ
నాయన, ఆ మాట రావద్దు నీ నోటికి బాబు.
అవును.
పాపము పశు పాప కొట్టినాదా తిట్టినాదా కోపం చేసేదా బాబు? వద్దు బాబు, మా ఏడుగురు తోట ఒక్క చెల్లె బాబు, వద్దు
రామినాయుడు, పాపిష్టుడు, పాపకర్ముడు, దుర్మార్గుడు, నీ నీతి మాట నీతి వాక్యలు చాలించు.
ఆ ఆ.
చెల్లోని నాకు ఇవ్వవు రామినాయుడు, చెల్లోని నాకు ఇవ్వవురా.
బాబు. బాబు వద్దు బాబు, వద్దు బాబు,
మళ్ళీ కష్టాలు వస్తారు, కారపడతారు.
బాబు. తోడబుట్టిన చెల్లె ఒక్కసారిగా మాట్లాడాను, రెండోసారిగా మాట్లాడాను, మూడోసారి సుధా మీకు 3 రోజుల పసిపాపని వేచి ఈ మండలి కష్టాన్ని సంపుతాను అంటున్నావు బాపు.